నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
అందరు రండి. అక్క.
ఎటువంటి మీరు?
చూసి వచ్చేవారు తెలుగు వచ్చేస్తారు. నాకే ఇష్టం వాటర్ కూడా జమ్ముకుంటారు, కూరగాయలకు జమ్ముకుంటారు, పనులు చేసుకుని బతకడానికి జమ్ముకుంటారు. హాస్పిటల్
थोड़ा पीछे, थोड़ा पीछे।
మనం ఇల్లందకుంట, వావిలాల సంబంధించిన గ్రామ ప్రజలందరికీ ఈ రైల్వే స్టేషన్ దాటాలంటే పెద్ద సమస్యగా, ఫుట్పాత్ బ్రిడ్జి పెద్ద సమస్యగా ఎదురైంది. ఈ సమస్యపై గత కొన్ని రోజుల నుంచి స్థానిక కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, హుజూరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన ప్రణవన్న గారు మరియు తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారికి మరియు మల్కాజిగిరి ఎంపీ మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ కూడా దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ఈరోజు వారందరి దృష్టికి పోవడం వల్ల ఈరోజు రైల్వే ఇన్ఛార్జ్ గుప్తా గారు వచ్చి బ్రిడ్జి, ఫుట్పాత్ బ్రిడ్జి నుంచి ఎంక్వైరీ చేయడం మాకు సంతోషం కలిగిస్తుంది. ఈ సంతోషం ఇలాగే ఆగిపోకుండా మా ప్రజల ప్రాణాలకు బాగా ఇబ్బంది, అపాయం ఉంది కాబట్టి ఈ రైల్వే అధికారులు ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా మేము ఆనందం వ్యక్తం చేస్తామని కోరుకుంటూ, అలాగే రైల్వే బార్డర్ సంబంధించిన రైల్వే గోడ కూడా మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇంతవరకు కమిషనర్ గారు కూడా దానిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకోకుండా కూడా ఈరోజు కూడా కలవడం జరిగింది కమిషనర్. కమిషనర్ గారు ఏమంటున్నారంటే, తనకు ఇది ఎన్నికల కోడ్ ఉంది అంటున్నా. ఎన్నికల కోడ్ అయిపోయిందా, రైల్వే 12 ఫీట్ల జీపీ కూడా వస్తే ఈ గ్రామ ప్రజలకి, కొత్తపల్లి 20 వార్డు ప్రజలు, మళ్ళీ 5 వార్డుల ప్రజలకు చాలా మేలు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ, మా సమస్యలు, మహిళలు బ్రిడ్జి దాటాలన్నా వాళ్ళ మోకాళ్ళ నొప్పులు, ఇక్కడ బ్రిడ్జి జమ్మికుంట పోవాలంటే హాస్పిటల్ కానీ, వ్యాపార కూరగాయలకు కానీ ప్రతి దానికి జమ్మికుంట ఖచ్చితంగా వెళ్ళాలి. మేము వెళ్ళకుండా, జమ్మికుంట వెళ్ళకుంటే కొత్తపల్లి ప్రజలకు ప్రతి పని కూడా జమ్మికుంట ఉంటుంది. కాబట్టి మాకు దాని ఆలోచన దృష్టి పెట్టుకొని జీపీ రోడ్డును మరియు రైల్వే ఫుట్పాత్ బ్రిడ్జి త్వరగా పూర్తి చేయాలని చెప్పి రైల్వే అధికారులకు, స్థానిక నాయకత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాం.
బ్రిడ్జ్ లేక ఇబ్బంది అవుతుంది. పట్టాలలోకి వెళ్ళి పోతాను. ఆ పట్టాలలోకి వెళ్ళి పోతే ఎప్పుడైతే అయ్యేది మాకు పవన ఉన్నది. మాకు దయచేసి మాకు బ్రిడ్జ్ వేయగలరని కోరుతున్నాం.
దగ్గర నుంచి అటు వెళ్ళాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. ప్రాణాపాయ పరిస్థితి జరుగుతుంది. ట్రైన్ వచ్చేటప్పుడు సిగ్నల్ కనపడతలేదు కనుక చాలామంది దాటేటప్పుడు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అదొకటను మాకు ఇటు రోడ్డు వేసి బ్రిడ్జి వేయాలి, అంతేనండి.